నారాయణ గురు కేరళలో ఆయన ఏవ సమాజంలో పుట్టి ఇలాగే వాళ్ళు కూడా చాలా వివక్ష. ఒక స్కూల్కి వెడితే శూద్రులేమో కింద కూర్చోవాలి, సవర్ణులు పైన కూర్చోవాలి. ఇక అవర్ణులకి మన పంచములకు అసలు ప్రవేశమే లేదు. మరి అంబేద్కర్ గారు కిటికీ దగ్గర కూర్చుని కదా చదువుకున్నారు.
చదువుకున్నారు. ఉమ్.
ఆ పరిస్థితిలో ఆయన చదువుకుని మరి సన్యసించి వివాహం చేసుకుని వదిలేశాడు. రామానుజుడు కూడా వివాహం చేసుకుని భార్యను వదిలేశాడు, ఈయన కూడా వదిలేశాడు. నాది ఇది కాదు, నేనేదో చేయాల్సింది ఉంది అని చెప్పేసి ఈ శూద్రుల పక్ష వివక్ష ఏమిటి, దీన్ని నేను పోగొట్టాలి, దీన్ని జవాబు చెప్పాలి, వీళ్ళకు ఒక దారి చూపించాలి అని చెప్పేసి ఆయన చాలా సంవత్సరాలు దేశదిమ్మరిగా సన్యాసి తిరిగి శిష్యగణాన్ని పోగు చేసుకున్నాడు. పోగు చేసుకుని అరువిపురం అనే ప్రదేశంలో పారే నదిలోంచి ఒక రాయి తీసి ఆ పర ఆ కొండ మీద పెట్టి తన చుట్టూ పరివేషింపబడినటువంటి ఆ శూద్ర జనాలకు దానికి అభిషేకం చేయించి ఆ రాత్రి ఒక శివుణ్ణి స్థాపించాడు, శివ విగ్రహాన్ని.
ఉమ్.
ఇది ఏమిటి అని ప్రశ్నించిన సవర్ణులకి ఇది Sudra Shiva అని జవాబు చెప్పాడు. మీ శివుడిని మీరు పూజించుకోండి, మా శివుడిని మేము పూజించుకుంటాం. ఆ విధంగా ఆయన ఏం చేశారంటే అవర్ణులలో ఆ శూద్ర కులాల వారిలో విద్య ద్వారానే విముక్తి అని చెప్పేసేసి ఇలా దేవాలయాలు, శివాలయాలు, విగ్రహాలు స్థాపించుకుంటూ, గుళ్ళు కట్టుకుంటూ, వాటి చుట్టూ ఆశ్రమాలు నిర్మించుకుంటూ, ఆశ్రమాలలో పాఠశాలలు పెట్టి ఈ బా శూద్రులకి అతి శూద్రులకు కూడా విద్య నేర్పించాడు. విద్య వలనే విమోచన, విద్య ద్వారా పరిశుద్ధి, ముందు మనస్సు మా భక్తి ద్వారా మానసికమైన పరిశుద్ధి, తర్వాత శారీరక శుద్ధి. ఇవి పాటించండి, ఈ తాగుడు మానేయండి, మీ కులవృత్తి తాగడమైనా సరే దాన్ని తీసిపారేయండి, అందరూ చదువుకోండి, అందరూ సదాచార పరులు కండి, భక్తి పరులు కండి, మంచి ప్రవర్తన ద్వారా మీ మీ భగవంతుడిని మీరు కొలుచుకోండి అని చెప్పి నారాయణ వ్రతాన్ని శివుని మొత్తము దళితుల్లో శూద్ర జాతిలో ఒక యొక్క ఒక అవేకనింగ్ తీసుకొచ్చాడు. ఆయన ఏం చేశాడు, ఆయన యొక్క ప్రభావం సవర్ణుల మీద కూడా పడి వాళ్ళకు కూడా చాలా దురాచారాలు ఉండేవి. బ్రాహ్మణ నాయర ఆ కుటుంబాలు, క్షత్ర నాయర్ కుటుంబం వాళ్ళంతా వాళ్ళందరూ కూడా ఈయన యొక్క మతాన్ని అవలంబించి, ఇప్పుడు కేరళలో వర్ణాంతర వివాహం అంటే అది అది విషయమే కాదు, కులాలు లేవు, వర్ణాలు లేవు, అది ఒక పరిస్థితి కాదు.
ఉమ్, ఉమ్. కాదు. అవును.
అంత పరిష్కారం చేశాడు ఆయన.